నా పేరు పోవలకొండ నర్సయ్య. నాకు 4 ఎకరాల భూమి ఉన్నది. ఎప్పుడు మా తాతల ముత్తాతల కాంచి కందిబండ కాంచి నడిచిపోయేది. లేబర్తి కొత్తపల్లి అంగడికి దగ్గర దగ్గర 150 సంవత్సరాలు కాంచి నడుతాను. అయితే అది కూడా బంద్ పెట్టిండ్రు. ఇప్పుడు మాకు అప్పుడు ఎడ్లుండేమో దొడ్డకానే కట్టేసుకునేది. ఇప్పుడు ట్రాక్టర్లు అయినాయి, ఎడ్లు లేవు. ట్రాక్టరు వస్తందుకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు హార్వెస్టర్ వస్తందుకు ఇబ్బంది అవుతుంది. ఒక మందు బత్తలు వేసుకోపోదామన్నా ఇబ్బంది అవుతుంది. ఎవరు రైతులు రానిత్తలేరు. పానది ఉన్నది నక్షల, ఆ పానది కూడా అటుకోసం కొందరు రైతులు ఉన్నారు, ఇటుకోసం కొందరు రైతులు ఉన్నారు. వాళ్ళు రానిత్తలేరు, కలుపుకున్నారు, ఇబ్బంది పెడతారు. మమ్మల్ని తిట్టుడు మహా ఇబ్బంది పెడతారు. అటు కెనాల్ ఎమ్మడి మొన్న సర్వే చేసినాం. సర్వే చేస్తే కూడా ఆడ కూడా పోనిత్తలేరు. వాళ్ళు కూడా వచ్చిండ్రు, కాలువలు సర్వే చేసిండ్రు. వాళ్ళు ఆ కాలంబడి కూడా మేము పోనీయమని అన్నారు. ఇక అట్లని మళ్ళీ ఈ పానదికి నక్ష పట్టుకొని కలెక్టర్ ఆఫీస్ పోయినాం. ఆ మేడానికి ఇచ్చినాం. ఇక మేడానికి ఇస్తే మళ్ళీ ఎంఆర్ఓ పంపిళ్ళు. అప్పుడు మొదట్లో పోయిన సంవత్సరం ఎంఆర్ఓకి ఇస్తే సర్వే చేసాడు. ఈ పానది కూడా సర్వే చేయనీయలే. ఏ ఆసాములు 150 ఎకరాలు ఉంటుంది ఈ పానది కింద. కనీసానికి ఇక రైతులు అంటే 40-50 మంది దాకా ఉంటారు. ఒక్కొక్కరికి ఒకరికి ఎకరం ఉండదు, ఒకరు 2 ఎకరాలు, ఒకరికి 5 ఎకరాలు, ఒకరికి 10 ఎకరాలు, ఒకరికి 20 ఎకరాలు. పెద్ద రైతులు ఉన్నారు, సన్నకారు రైతులు కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ పానది కాక తీసేదంటే చాలా మందికి సౌకర్యం ఉంటుంది.
నేను పుట్టి దాదాపు నేను 50 ఏళ్ళు వ్యవసాయం చేయబట్టి మాకు వెనకటి సంచి నడిచిన బాట అందరూ అటకాంస్తాను. అటకాంచి మమ్మల్ని ఆగమం పరిస్థితి చేస్తాను. చేసిన వల్ల ఇటు ఈ మారమ్మ రోకు పోయే దారి ఒక ముగ్గురు అకరాంచుకొని దున్నుకున్నారు. వాళ్ళు మమ్మల్ని పోనిత్తానికి అవకాశం లేదు, పోనిత్తలేరు. మేము నానా గందరగోళం పడతాను. వెనకటి సంచి ఉన్న బాట తాతల ముత్తాతలు నడిచిన బాట, ఈ బాట ఇడిచిపెట్టి ఆ బాట ఏమన్నా నడిచిండ్రు. ఆ బాట వాళ్ళు కంతకాలు తీసి మమ్మల్ని నానా గందరగోళం పెట్టిండ్రు. పెట్టిన గతం నుంచి ఇప్పటి సంచి మేము ఎక్కడి నుంచో ఏ ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు ఇప్పుడు పడలేక మేము అంత భూములకు ధరలు పెరిగి విలువలు వచ్చి ఇవన్నీ గతి ఈ చేయబట్టి ఇప్పుడు ఇబ్బంది పెడతాం. ఇబ్బంది పెట్టి ఇప్పుడు కెనాల్ వెంబడి నడవనిత్తలేరు, ఇటు నక్షలు ఉన్న బాటల నుంచి నడవనిత్తలేరు. మేము 3-4 తంతెల నాడు సంచి నడిచిన బాట సుధా నడవనీయకుండా మమ్మల్ని ఆపి మమ్మల్ని బహు ఇబ్బందులు పెడతాను. రైతులు అటు ఒక నలుగురు ఉన్నారు, ఇటు నలుగురు ఉన్నారు, ఎటు తలకాయ కాడనే నలుగురు నలుగురు ఉన్నారు. మమ్మల్ని బహు బాధలు పెడతాను. మమ్మల్ని మేము బాధలు భరించలేక ఇగో ఈ కష్టాలు పడతాను.
అది పొలం కొసకుంటుంది. మా నాయన చిన్నతనంలో ఇప్పుడు నా చిన్నతనంలో ఎప్పుడు కొన్నాడో నాకు తెలియదు. మా తాత కాలంలో కొన్న చిలక అప్పుడు బాటలు ఉండే. ఆ ఎడ్లు ఉండేపటికి ఆడ బావికాడ కట్టేసుకున్నాం. ఇప్పుడు ఎడ్లు లేకపోయేసరికి ట్రాక్టర్ల కోసం బాటలు అంటే లేవు, టూ వీలర్స్తో పోనిత్తలేరు.
బాటలన్నీ ఎక్కడెక్కడ పానాలన్నీ కబ్జాలు చేసిండ్రు. మార్కెట్ పోవడానికి సుతా దారులు లేకుండా సుతా చేసిండ్రు. గవర్నమెంట్ ఏంది, మీకు సీమ్ ఉన్నది, బయట అమ్ముకోకుండా, ఆసాలకు అమ్ముకోకుండా, మార్కెట్లో అమ్ముకోమని అంటారు. ఆ దారులు సుతా లేవు. అన్నీ ఎక్కడెక్కడ కబ్జాలు చేసుకున్నారు. మస్తు ఇబ్బంది అవుతుంది. మందు బత్తాలు పట్టుకపోయినా సుతా ఇబ్బంది అవుతుంది. బాటలు లేక మస్తు ఇబ్బందులు అవుతాయి. ఎంఆర్ఓ చెప్పినా పట్టించుకుంటలేరు.